Liquor scam కేసులో delhi cm aravind kejriwal అనూహ్య ఎదురుదెబ్బ తగిలింది. గురువారం ప్రత్యేక న్యాయస్థానం మంజూరు చేసిన సాధారణ బెయిల్ను తాజాగా ఢిల్లీ హైకోర్టు స్టే విధించింది. ప్రత్యేక న్యాయస్థానం బెయిల్ మంజూరు చేయడాన్ని ఈడీ అధికారులు ఢిల్లీ హైకోర్టులో సవాల్ చేశారు. అత్యవసర విచారణ చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. దీంతో ట్రయల్ కోర్టులో విచారణ కార్యకలాపాలను నిలిపివేస్తున్నట్లు హైకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ సుధీర్ కుమార్ జైన్, జస్టిస్ రవీందర్ దూదేజాలతో కూడిన ధర్మాసనం స్పష్టం చేసింది. బెయిల్ను సవాల్ చేస్తూ ఈడీ దాఖలు చేసిన పిటిషన్ను తాము విచారించే వరకు ట్రయల్ కోర్టు ఆదేశాలు అమలు కావని తెలిపింది. మద్యం కుంభకోణం కేసులో మనీ లాండరింగ్ అభియోగాలు ఎదుర్కొంటున్న కేజ్రీవాల్కు rowse రెవెన్యూ కోర్టు గురువారం సాధారణ బెయిల్ మంజూరు చేసింది. 1,00,000 వ్యక్తిగత పూచీకత్తుతో విడుదల చేయవచ్చని ఆదేశించింది. అయితే ఈ తీర్పుపై హైకోర్టులో అప్పీలు దాఖలు చేయడానికి వీలుగా దానిని 48 గంటల పాటు పక్కన పెట్టాలని ఈడీ విజ్ఞప్తి చేసింది. ఆ వినతిని ట్రయల్ కోర్టు తిరస్కరించింది. ఇవాళ కేజ్రీవాల్ తీహార్ జైలు నుంచి విడుదల కావాల్సి ఉంది. దీంతో ఈడీ హైకోర్టును ఆశ్రయించింది. ట్రయల్ కోర్టు ఉత్తర్వులను సవాల్ చేస్తూ దర్యాప్తు సంస్థ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. బెయిల్ను వ్యతిరేకించేందుకు మాకు అవకాశం ఇవ్వలేదని, వెకేషన్ బెంచ్ తమ వాదనలను వినిపించేందుకు సరిపడా సమయం కూడా కేటాయించలేదని ఈడీ తరపు న్యాయవాది హైకోర్టుకు తెలిపారు. అంతేకాకుండా ట్రయల్ కోర్టు ఉత్తర్వులపై స్టే విధించి తమ పిటిషన్పై అత్యవసర చర్యలు చేపట్టాలని పిటిషన్లో అభ్యర్థించారు. ఈ పిటిషన్ను స్వీకరించిన హైకోర్టు దీనిపై విచారణ జరుపుతామని వెల్లడించింది. అప్పటి వరకు ట్రయల్ కోర్టు ఇచ్చిన బెయిల్ ఉత్తర్వులను అమలు చేయవద్దని ఆదేశాలు జారీ చేసింది. దీంతో కేజ్రీవాల్ ప్రస్తుతానికి జైలు నుంచి విడుదలయ్యే అవకాశం లేకుండా పోయింది. మార్చి 21న సీఎం కేజ్రీవాల్ను అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే.